జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నిన్ను వెతుక్కుంటూ ఒకరు వస్తారు. నా బంగారు బిడ్డవైన నీకు ఒక మంచి శుభవార్త అందచేయబోతున్నాను. వారు ఎవరు, ఎందుకు వస్తారు, అది నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈరోజు నీకు నీ వారాహి తల్లి వార్తను తీసుకొని వచ్చాను. అదేమిటి అంటే, నీ బాధ తీర్చడానికి పనిచేస్తుంది, మందులా పనిచేస్తుందమ్మా. కాబట్టి కాదనకుండా విను. ఎన్నో రోజులు నీ దిగులు నీ జీవితాన్ని, మనసుని ఎంతో కష్టపెడుతుంది కదా. నీ జీవితాన్ని నీకే అప్పగించబోతున్నాను. నన్నే నమ్ముకున్నావు కదా, అందుకే నీకు అందమైన జీవితం నీకు ఇద్దామని వచ్చాను. కానీ ఎందుకు నాకు ఇంత బాధను మిగిల్చావమ్మా అని నన్ను ప్రశ్నించావు. నమ్మకం పోతుందమ్మా అని సమయాలు కలిసి నా యొక్క బలాన్ని కోల్పోయేలా చేస్తుంది. ఆవేదన పడుతున్నావా బిడ్డ అనే సమయంలో నీకు బలాన్ని ఇచ్చి వరం నీ వరాహి తల్లి. నేను ఎప్పుడూ నీ తోడుగా ఉంటాను. ఎవరైతే నువ్వు ఇష్టపడుతున్నావో, ఎవరి కోసం నువ్వు ఎదురు చూస్తున్నావో నీ దగ్గరకు చేరబోతున్నారు. వాళ్ళు ఎప్పుడు వస్తారు, ఎవరు అని తెలుసుకో తెలుసుకోవాలని చూస్తున్నావు కదా, చెబుతాను విను. బిడ్డ, జీవితంలో ఒక వ్యక్తి ఎంతగానో ఇష్టపడ్డావు. జీవితం ఆ వ్యక్తి అని బ్రతికావు. జీవితం దూరమైందని ఎంతగానో ఏడ్చావు, బాధపడ్డావు. నిద్ర తిండి లేకుండా ఎంతో ఎదురు చూశావు. ఆ వ్యక్తి కోసం ఎవరికి తెలిసినా తెలియకపోయినా ఈ అమ్మకు తెలియకుండా ఉంటుందా నీ మనసులోని బాధ? నీ జీవితంలో సంతోషంగా జరగాల్సిన విధి అనుకోని కారణాల వల్ల మీ ఇద్దరికీ బాధను కలిగించింది. ఈ కాలం, ఈ ప్రకృతి, కొన్ని పరిణామాలు ఇప్పుడు పూర్తిగా వాళ్ళు నిన్ను అర్థం చేసుకున్నారు. వాళ్ళకి జీవితం గురించి, నీ గురించి పూర్తిగా అర్థం చేసుకునేలాగా ఈ అమ్మను చేశాను. అదేవిధంగా నీ దగ్గరికి రాబోతున్నారు. ఇన్ని రోజుల నీ కోరిక ఇప్పుడు తీరబోతుంది. అది ఎప్పుడు తీరుతుందో తెలుసా? రానున్న అతి కొద్ది రోజుల్లోనే నీ యొక్క సంతోషానికి ఆరంభం. ఇక నీకే తెలుస్తుంది ఈ తల్లి చెప్పిన వాక్కు నిజమైంది అని. అప్పుడు నీకు తెలుస్తుంది నేనెంత సంతోషంగా ఉన్నాను అని. అందుకే నీకు ఈ వార్త ముందే తెలియజేసి నీ బాధను దూరం చేయాలనే వచ్చాను.
నిన్ను అర్థం చేసుకొని ఆ వ్యక్తి నీకు కావాల్సినట్టుగా మారి నీ వద్దకు చేరబోతున్నారు. ఇక కష్టం నుంచి వచ్చి కన్నీరు రాకూడదు. ఆ కన్నీరు ఆనంద బాష్పాలుగా మాత్రమే రావాలి. నాకు ఆనందం కల్పించాను అని చెప్పడానికి ముందు కష్టాలను ఇచ్చావా అని మాత్రం చెప్పకమ్మా. ఏ బంధమైనా నీతో ఉన్నా లేకున్నా నీ తల్లిని నీతో ఉంటాను. ఈ యొక్క అమ్మ బంధం నీతోనే ఉంటుంది. ఎవరు నిన్ను వదిలేసినా నిన్ను వదులుతానా చెప్పు? నన్నే స్మరిస్తూ నన్నే తలుస్తూ నా మీద భారం వేసి నమ్ముకున్న నా భక్తుల్ని ఎప్పుడూ కూడా నేను వదులుకోను. ఇది నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా. కొన్ని రోజులు నమ్మకం అనేది తగ్గిపోయింది. తల్లిని కూడా నేను నిన్ను వదులుతానా? నువ్వు కోరింది నీకు అందేలా చేస్తాను. నీకు ఇష్టమైన వార్త నీ చెవిని చేరేలా నేను చేస్తాను. నీ కోరిక ఎలా తీరుతుంది అని అనుకుంటున్నావా తల్లి? ఒక్క విషయం తెలుసుకో, నువ్వు కోరిన కోరికలు తప్పక తీరుతాయి. అడిగినవన్నీ నీకు నేను ఇస్తాను. నా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఒట్టి చేతులతో పోరు కాబట్టి అతి త్వరలో నీకైనా నువ్వు కోరిన వ్యక్తిని, ఆ బంధాన్ని నీకు దగ్గర చేస్తాను, నమ్ము. నీకు హెచ్చరిగా అలాగే నమ్మకం కలిగేలా కొన్ని సంకేతాలు కూడా పంపుతాను. అంటే ఈసారి చేరిన బంధాన్ని అవమానించి అశ్రద్ధ చేసి దూరం చేసుకోకు. జీవితంలో ఎవరికీ చెప్పని కొన్ని విషయాలు ఓపికతో నేర్చుకోవాలి. అతి కోపం అలాగే బంధాలను స్నేహితులను దూరం చేస్తావు కాబట్టి ఆ పరిస్థితి తెచ్చుకోకు. చేరిన బంధాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ దూరం చేసుకోకు. ఎంత కష్టమైనా ఎంత నష్టమైనా కొంచెం దిగమింగావు అంటే నీ బంధం నీకు శాశ్వతంగా నీ దగ్గర ఉంటుంది. వారాహి తల్లిని నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోను కదా. కాబట్టి ఎవరికీ కూడా ఎప్పుడూ దూరం చేసుకోకు. ఎంతలే అని అశ్రద్ధ చేసి మాటల ద్వారా అసలు దూరం చేసుకోకు. తర్వాత ఆ బాధను బాధించవలసింది భరించవలసింది నువ్వే కదా. అందుకే నిదానంగా నెమ్మదిగా ప్రశాంతంగా ఉండు. నీకైన వ్యక్తి నిన్ను వెతుక్కుంటూ వస్తే తప్పకుండా దగ్గరకు చేర్చుకో. నేను చెప్పేది పూర్తిగా విను. నీ కోపం వల్ల దురుసుగా మాట్లాడేసి వారిని బంధించేలా చేయకు, బాధించేలాగా చేయకు. తర్వాత నువ్వే పశ్చాత్తాపడతావు, బాధపడతావు. అలా చేయకమ్మా, ఆలోచించు. ఓపికగా ఉంటే నీ జీవితం నువ్వు ఆనందంగా జీవిస్తావు. బంధాలను విలువ ఇచ్చి ఓపికగా వాళ్ళని అనుసరించి అనవసరం కోపం తెచ్చుకొని అందరిని దూరం చేసుకోకు. ఆలోచించకుండా దుసు దురుసుగా మాట్లాడు మాటలు అనేవి అనుకు తల్లి. చెప్పాను కదా, ఈ అమ్మ చెప్పిన వాక్కు నీ కోసం అని, నీకు నచ్చిన వాళ్ళు వస్తారు అని, నీ బంధంలో ఆనందంగా ఉంటావని. ఇక నీ బాధను పక్కన పెట్టి ప్రశాంతంగా నిద్రించు. నేను ఉండగా నీకు భయం ఎందుకు అని వారాహి అమ్మ వారైతే చాలా చక్కటి భరోసాని మనకి అందించారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.